అయితే పక్షి 2 గుడ్లు ఇచ్చిందా? ఇప్పుడు నేను కడుపు నిండుగా తింటాను. ఈరోజు గుడ్లని ఆహారం చేసుకుంటాను.
ఒక మర్రి చెట్టు మీద పక్షి దంపతులు అక్కడ జీవించేవి. వాటికి కొత్తగా పెళ్ళైంది. పక్షి ప్రెగ్నెంట్గా ఉంది. ఇద్దరూ చాలా సంతోషంగా జీవించేవారు. అదే చెట్టు మీద ఒక గద్ద ఉండేది. దాని యొక్క ఒక రెక్క బానే ఉంది, ఇంకో రెక్క పాపం ఏమో పాడైపోయింది.
ఎలా ఉన్నావు పక్షిరాణి? ఎక్కడికైనా బయటికెళ్తున్నారా ఇద్దరు? మంచిది. గ్రద్ద, నేను నీకెన్నిసార్లు చెప్పాను నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు అడగద్దు అని. అలా అడిగితే వెళ్ళిన పని అవ్వదు.
అరే గద్దన్నయ్య, నీకెన్నిసార్లు చెప్పాలి? మేమెక్కడికి వెళ్తే నీకేంటి? నువ్వు ఇదే చెట్టు మీద కూర్చుంటావు, ఎక్కడికి వెళ్ళవు రావు. అది కూడా కాకుండా నీ ఆలనా పాలనా కూడా మేమే చూడాలి.
నేను ఊరికనే అడిగాను, ఎందుకంటే మీరిద్దరు ఎక్కడికో వెళుతున్నారు. చాలా బాగా ఉన్నారు మీరు. భగవంతుడు ఎంతో మంచి జంటని చేశాడు.
హా, మంచిది. కానీ ఎప్పటికీ మీకు జోడి దొరకదు, ఎందుకంటే మీకు ఒక రెక్కే లేదు. పక్షులు రెండు గద్దతో పాపం ఇలాగే రోజూ మాట్లాడేవి. ఆ చెట్టు మీద వేరే ఎవ్వరూ లేని కారణం వల్ల అవి రెండే ఏవైనా తినడానికి గద్దకి ఇవ్వాల్సొస్తుంది. ఒకరోజు ఏమైందంటే పక్షి యాపిల్ తింటూ ఉంది. అరే వా, మజా వస్తుంది తింటుంటే. నా సామి ఇంత రుచికరమైన పండు ఏ చెట్లో నుంచి తెచ్చాడు? ఇది చాలా రుచిగా ఉంది.
పక్షిరాణి, ఏం తింటున్నావు? నాకు కూడా బాగా ఆకలేస్తోంది, కొద్దిగా నాకు కూడా ఇవ్వు.
ఈ గద్ద యొక్క కళ్ళు ఎప్పుడూ నా ఆహారం మీదే పడుతుంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నానని తెలీదా దీనికి? నా ఆహారం మీదే కన్ను పెడుతూ ఉంటుంది.
ఏమైంది? ఈరోజు ఏమీ చేయలేదా?
వచ్చి పెడతా నాగు. పక్షి రాత్రి మిగిలిపోయిన భోజనం తీసుకెళ్లి ఇస్తుంది. ఆ గద్ద ఆ భోజనం తినిన వెంటనే అది రాత్రి చేసిన భోజనం అని బాగా అర్థం చేసుకుంటుంది.
పక్షి, ఇది రాత్రి భోజనం కదా, ఈరోజు తాజాగా ఏం చేయలేదా?
ఉన్నది ఇదే, కావాలంటే తినండి, లేదంటే రామ్ రామ్.
నువ్వు రోజు నాకు రాత్రి అన్నమే పెడతావు, ఇంకా నువ్వైతే రోజు ఏదో తాజాగా తింటావు. ఈరోజు నాకు కూడా కొంచెం మంచిగా తినాలనుంది, నాకు కూడా కొంచెం తినడానికి ఇవ్వా?
ఈ చెట్టు మీదే కూర్చుని ఎప్పుడూ నా తల తింటూనే ఉంటారు. ఎక్కడికి నువ్వు ఎగిరి వెళ్ళలేవు. రోజంతా ఈ చెట్టు మీదే ఉంటావు. తినడానికి ఏం దొరకదో దానికి కూడా ఏదైనా లోపం పెట్టు. అరే, నా భర్త రోజంతా కష్టం పడి ఆహారం తెస్తాడు. ఆ ఆహారం నేను నీకు తినడానికి ఇస్తాననుకున్నావా? దొరికింది తిను. హా? గద్ద పాపం అదే ఆహారం ఏం మాట్లాడకుండా తింటుంది. రోజూ ఆ పక్షి యొక్క కఠినమైన మాటలు వినాల్సొచ్చేది. పాపం అది ఏం చేయలేకపోయేది.
అది ఎగరలేకపోయేది. అందువల్ల తన కోసం ఆహారం కూడా అది పాపం తెచ్చుకోలేకపోయేది. అందువల్ల అది ఆ పక్షి యొక్క కఠినమైన మాటలను ఏమీ మాట్లాడకుండా వినేది మరియు ఏమీ అనేది కాదు.
ఓ పరమాత్మ, నువ్వు ఒకవేళ నాకు జీవితం ఇవ్వాలనుకుంటే మంచి జీవితం ఎందుకు ఇవ్వలేదు? నేను జీవించి ఉండడంలో లాభమే ఉంది, ఎవరికీ ఉపయోగపడడం లేదు. నేను ఒక అనాథ అయిపోయాను. ఎలాగూ ఇక్కడ ఈ చెట్టు పైన ఉండడానికి ఏ పక్షి కూడా రాదు. ఎవరైనా వస్తే వాళ్ళు నాకు తిండి పెట్టాల్సి వస్తుంది. ఏదో ఒక్కరోజు విషయం అయితే ఏదో అనుకోవచ్చు. నా జీవితం ఇంకా ఇలా సాగాల్సిందేనా? నువ్వు నాకు రెండు చక్కటి రెక్కలు ఎందుకు ఇవ్వలేదు? ఇస్తే నేను ఎగిరేవాణ్ణి, ఆకాశంతో మాట్లాడేవాణ్ణి, మనసుకు నచ్చిన తిండి తినేవాణ్ణి, కనీసం ఇతరులను బాధ పెట్టకుండా ఉంటాను కదా.
గద్ద తనలో తానే ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. అప్పుడు అక్కడే ఉన్న ఒక పాము మీద తన దృష్టి పడుతుంది. అది అతి ఆశతో చెట్టు పైకి చూస్తూ ఉంది.
ఈ పక్షి అయితే కడుపుతో ఉంది. కొన్ని రోజుల్లో అది తన గుడ్లు పెడుతుంది. అప్పుడు నేను దాని గుడ్లు తినేస్తా. చాలా రోజులైంది ఏదైనా పక్షి గుడ్లు తిని.
ఆ పాము యొక్క మాటల్ని గద్ద వినేస్తుంది. కొద్ది రోజుల తర్వాత ఆ పక్షి రెండు గుడ్లను పెట్టింది. పక్షులు రెండు చాలా సంతోషంగా ఉన్నాయి. ఒకరోజేమైందంటే పక్షికి ఆరోగ్యం బాలేదు. భర్త పక్షి తన భార్యని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది.
గద్దా, ఎలాగూ నువ్వు ఏ పని చేయలేవు. నేను నా పక్షిని డాక్టర్ దగ్గర చూపించి తీసుకుని వచ్చే వరకు నా గుడ్లను చూస్తూ ఉండు. నువ్వు నిశ్చింతగా పక్షిని తీసుకుని వెళ్ళు. నీ గుడ్లకి బాధ్యత నాది.
ఇద్దరూ ఎగిరి వెళ్ళిపోతారు మరియు గుడ్లు అక్కడే ఉన్నాయి. పాము ఇదే సమయం కోసం వెయిట్ చేస్తూ ఉంది.
అలాగా, అయితే పక్షి 2 గుడ్లు ఇచ్చిందా? ఇప్పుడు నేను కడుపు నిండుగా తింటాను. ఈరోజు గుడ్లను ఆహారం చేసుకుంటాను. కానీ ఈ గద్దేంటి ఇక్కడే కూర్చొనుంది? అరే, ఈ గద్ద మాత్రం నన్నేం చేస్తుంది? దానికి ఒక రెక్క పనే చేయదు. దేన్ని నమ్ముకొని ఆ పక్షులు గుడ్లు ఇక్కడ పెట్టి వెళ్ళాయి? ఎంత మూర్ఖులు వాళ్ళు.
పాము పైకి ఎక్కుతూ ఉంటుంది. దాన్ని ఈ గద్ద చూసేస్తుంది.
ఎక్కడున్నావో అక్కడే ఆగిపో పాము. జాగ్రత్త, పైకి రావాలని చూసావంటేనా?
అరే, ఎవరు నన్ను బెదిరించాలని చూస్తున్నారు? <laughs> ఒక అవిటి గద్ద, దానంతట అది ఎగరనే లేదు.
ఒకవేళ నువ్వు ఒక్కడుగైనా ముందుకేసావంటే నీకు అస్సలు మంచిది కాదు.
నేను పక్షి గుడ్లు తినేస్తా, చూస్తా నన్ను ఎవరు ఆపుతారో.
పక్షి గుడ్ల దగ్గరికి వెళ్ళడానికంటే ముందే నువ్వు నాతో పోరాడాల్సి ఉంటుంది.
అలాగా, నువ్వు నాతో పోటీ పడతావా?
పాము గద్ద యొక్క మాటలు పట్టించుకోకుండా పైకి ఎక్కేసింది. అది పైకి వెళ్తున్నప్పుడు గద్ద దాన్ని గట్టిగా తన రెక్కలతో పట్టుకుంది. అది ఎంత గట్టిగా పట్టుకుందంటే పాము అక్కడి నుంచి తప్పించుకోలేకపోయింది. అంతలోపే పక్షులు రెండు అక్కడికి వచ్చాయి.
ఈ పాము ఇక్కడికి ఎలా వచ్చింది?
నా పిల్లలు, నా పిల్లలు బానే ఉన్నారు కదా?
పక్షి, నువ్వు నీ గుడ్లు కాపాడు, నేను ఈ పాము సంగతి చూస్తా. తొందరగా వెళ్ళు, ఇది నీ గుడ్లు తినడానికే వచ్చింది.
భర్త పక్షి కూడా గద్దతో పాటు చేరి పాముని గట్టిగా పట్టుకుంటుంది. పాము చాలా భయపడి మరియు తన ప్రాణాలు కాపాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భార్య పక్షి ఇవంతా చూసి చాలా సంతోషిస్తుంది, గద్ద తన పిల్లల ప్రాణాల్ని కాపాడింది అని. గద్దన్నయ్య, నువ్వు నా పిల్లల్ని కాపాడావు. నేను నీ దగ్గర ఎప్పుడూ కఠినమైన మాటలే మాట్లాడాను. కానీ నువ్వు నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పాముతో గొడవపడి నా పిల్లల్ని కాపాడావు. నీ యొక్క ఈ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను.
గద్దన్న, మమ్మల్ని క్షమించు. మేము నిన్ను ఎంతగా కఠినమైన మాటలతో బాధ పెట్టామో చెప్పనేలేం. మేము నిన్ను అసలు ఎప్పుడూ లెక్క చేసేవాళ్ళమే కాదు. అయినా నువ్వు ఈరోజు మాకు సహాయం చేశావు. అయ్యో, ఇది నా బాధ్యత.
ఇప్పుడు పక్షులు రెండు గద్దని చాలా బాగా చూసుకుంటున్నాయి. ఎప్పుడూ దాంతో చాలా ప్రేమగా మాట్లాడేవి. మరియు ముగ్గురు చేరి ఆ మర్రి చెట్టు మీద సంతోషంగా జీవిస్తున్నాయి.
ఇందులో నా తప్పు ఏమీ లేదు. పైవాడే నాకు ఈ ఖడ్గాన్ని ఇచ్చాడు. దీంతో ఒకవేళ ఎవరినైనా కొట్టలేదనుకో, ఏ చెట్టుని పడదోయలేదంటే నాకు అదోలా ఉంటుంది. మీరంతా మిమ్మల్ని మీరు కాపాడుకోండి.
ఒకసారి ఏం జరిగిందంటే, అడవి వాతావరణం చాలా బాగుంది. జంతువులన్నీ చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉన్నాయి. అప్పుడు భూమిలో భయంకరంగా ఢమ్ ఢమ్ అనే శబ్దమొచ్చింది. అప్పుడు వాళ్ళు చూశారు, అక్కడి నుంచి మోటు భయంకరంగా పరిగెత్తుకుంటూ వస్తుంది. అది ఏదో ఒక ఘోరమైన మృగంలాగా చాలా భయంకరంగా పరిగెత్తుకుంటూ వస్తుంది. దాన్ని చూసి వేరే జంతువులంతా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కాని గొర్రె భయపడి అక్కడే నించుంది. మోటు గొర్రె దగ్గరకొచ్చిన వెంటనే గొర్రెని తన కొమ్ములతో గుద్దింది. అది దూరంగా వెళ్లి పడిపోయింది.
మళ్ళీ వెళ్ళి ఒక చెట్టుని గుద్దింది. ఆ చెట్టు కూడా కింద పడిపోయింది. దాన్ని చూసి మోటు నించుని నవ్వుతూ ఉంది. అక్కడున్న జంతువులంతా భయపడి గొర్రెను చూడడానికి వెళ్ళాయి మరియు దాన్ని చూశాయి.
గొర్రె సోదరా, నీకు ఏం కాలేదు కదా?
అది విని గొర్రె నించుంది మరియు వాళ్ళ దగ్గర ఇలా అంది.
గాయమేం కాలేదు, కానీ బాగా నొప్పిగా ఉంది. మోటు, నువ్వు చూసుకుని పరిగెత్తలేవా ఏంటి? ఒకవేళ గొర్రెకేమైనా అయ్యి ఉంటే?
నువ్వు ఎప్పుడు ఇలాగ చేస్తుంటావు. ఏదో ఒక జంతువుని గాయపరుస్తూనే ఉంటావు. ఇంకా ప్రతిరోజు ఎక్కడో ఒకచోట చెట్టుని పడదోస్తావు. ఇందులో నా తప్పు ఏమీ లేదు. పైవాడే నాకు ఈ ఖడ్గాన్ని ఇచ్చాడు. దీంతో ఒకవేళ ఎవరినైనా కొట్టలేదనుకో, ఏ చెట్టుని పడదోయలేదంటే నాకు అదోలా ఉంటుంది. మీరంతా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. బహుశా నువ్వు చూసినట్టు లేవు, నాకు రెండు దంతాలున్నాయి. అవి నీ ఖడ్గం కంటే పెద్దవి. కానీ నాకెప్పుడు ఎవరినైనా గాయపరచాలనో చెట్లని పడదొయ్యాలనో ఎప్పుడు అనిపించదు. అది నాకు సంతోషం కాదు. కానీ నువ్వెందుకు చేస్తున్నావు? <laughs> అదంతా నీ టెన్షన్ ఏనుగు, కానీ నాకు మాత్రం చాలా సంతోషం ఉంది.
మరియు ఆ లావైన ఖడ్గమృగం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరియు అన్ని జంతువులు కోపంగా నించునున్నాయి.
ఈ ఖడ్గమృగం ప్రతిరోజు మనల్ని బాధ పెడుతుంటుంది. ఇంకా అడవిలో చెట్లన్నింటినీ పడదోసి నాశనం చేస్తుంది. తెలియట్లేదు దీని నుంచి విముక్తి ఎప్పుడు.
కాని జింక అక్కడున్న అన్ని జంతువుల కంటే తెలివైనది. ఖడ్గమృగం నుండి ఎలా తప్పించుకోవాలో అని అది ఆలోచిస్తూ ఉంటుంది. ఒకరోజు అది ఏనుగు మరియు గొర్రెతో పాటు అడవిలో నడుస్తూ ఉంటుంది.
మిత్రులారా, ఈ గుహ చూడు ఎంత పెద్దదో, ఇంకా దాని లోపల ఎంత చీకటిగుందో. పదండి వెళ్ళి చూద్దాము.
అప్పుడు వాళ్ళు ఒక గుహని చూశారు. ఆ గుహ దగ్గరికి వెళ్లి వాళ్ళు లోపలి చూస్తే అది చాలా చీకటిగా ఉంది. ఇంకా దగ్గరికి వెళ్లి చూస్తుంటే చీకటి చాలా ఉంది. మరియు దాని పక్కనే ఒక పెద్ద రాయిని చూశారు. గుహ యొక్క ద్వారం కంటే అది ఇంకా చాలా పెద్దగా ఉంది.
ఏనుగు, ఈ దగ్గరలో పెద్ద రాయి పడి ఉంది. ఏంటి మరి నువ్వు దీన్ని జరపగలవా?
ఇది చాలా పెద్దది, అయినా నేను ప్రయత్నించి జరుపుతాను.
అలాని ఏనుగు రాయి దగ్గరికి వెళ్ళి మెల్లగా రాయిని తోస్తూ ఉంది. ఆ రాయి గుహ యొక్క ద్వారం దగ్గరికి వస్తున్నప్పుడు జింక ఇలా అనింది.
చాలు చాలు, ఇప్పుడిక ఆగిపోయి ఏనుగు.
అది వినగానే ఏనుగు ఆపేసింది.
చూడండి, ఇప్పుడిక ఈ ఖడ్గమృగం నుంచి మనకి విముక్తి లభిస్తుంది. నీ మాటలు మాకు అర్థం కావడం లేదు మిత్రమా.
అది విని జింక తన ఐడియాని అందరికీ చెప్పింది. అది విని వాళ్ళు సంతోషపడ్డారు. సాయంత్రం అయిన వెంటనే వాళ్ళు ఆడుకోవడం ప్రారంభించారు. మళ్ళీ భూమిలో శబ్దం రావడం ప్రారంభించింది. అప్పుడు వాళ్ళకి బాగా అర్థమైంది మోటు మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తుందని. అందరూ ఒకవైపు నించున్నారు. మోటు ఒక చెట్టుని తోసేసింది మరియు నించుని నవ్వడం ప్రారంభించింది. వేరే జంతువులు కూడా దానితో పాటు నవ్వడం ప్రారంభించాయి. అది చూసి మోటు ఆశ్చర్యపోయింది.
ఏమైంది? మీరంతా ఎందుకు నవ్వుతున్నారు?
నీకు తెలియదా మోటు, అడవిలోకి ఇంకొక కొత్త ఖడ్గమృగం వచ్చింది. ఇంకా అది నీతో పోరాడాలనుకుంటుంది. దాంతో మాకిక విముక్తి లభిస్తుంది నీ నుంచి.
మీకు అనిపిస్తోందా నా స్థానంలో ఇంకొకరు వస్తారు అని?
మేము దాన్ని చూశాము. అది నీకంటే చాలా శక్తివంతురాలు. ఇంకా అది చెప్పింది నిన్ను బాగా భయపెట్టి తరిమేస్తుంది అడవి నుంచి అని.
అది విని మోటుకి చాలా కోపమొచ్చింది మరియు ఇలా అనింది.
అవునా? అయితే నేను ఇక్కడే ఉండి ఎదురు చూస్తాను దానికోసం. ఈరోజు నేను దాన్ని చంపే వెళతాను.
అది విని వాళ్ళందరూ నవ్వడం ప్రారంభించారు మరియు
మాకు దాని గుహ ఎక్కడో తెలుసు. ఒకవేళ నీకు ధైర్యం ఉంటే చెప్పు, వెళ్ళి దాన్ని కలవడానికి సిద్ధంగానే ఉన్నావా?
తప్పకుండా చెప్పు, ఎక్కడుంది ఆ కొత్త ఖడ్గమృగం? నాతో పోరాడేంత ధైర్యం ఉందా దానికి?
అది విని జంతువులన్నీ ఒకరినొకరు చూసుకుని సంతోషపడ్డాయి. వాళ్ళ ఐడియా పనిచేస్తున్నట్లు వాళ్లకు అనిపిస్తుంది. అవి దాన్ని తీసుకుని గుహ దగ్గరికి వెళ్ళాయి.
ఏంటి మోటు, నీకు దాన్ని పిలవడానికి చాలా భయంగా ఉందా?
అది విని మోటుకి చాలా కోపమొచ్చింది మరియు గుహ దగ్గరికి వెళ్ళి అరిచింది.
ఓ ఖడ్గమృగమా, నీకు గనుక ధైర్యం ఉంటే నా ఎదురుగా రా, పోరాడదాం.
అది ఇలా అరిచిన వెంటనే తన యొక్క వాయిస్ మళ్ళీ తనకి వినిపించింది.
ఓ ఖడ్గమృగమా, నీకు గనుక ధైర్యం ఉంటే నా ఎదురుగా రా, పోరాడదాం.
అదిగో చూడు, అది ఇప్పుడు కూడా నిన్ను బెదిరిస్తోంది. ఏంటి, నీకు లోపలికి వెళ్ళడానికి భయంగా ఉందా?
నేను ఇప్పుడే ఆ గుహలోకెళ్ళి దాన్ని చంపేసి వస్తాను. అప్పుడు మీ అందరికీ అర్థమవుతుంది ఎవరు ఎవరితో భయపడుతున్నారు అని.
అలా అని ఆ మోటు గుహ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది మరియు జింక ఏనుగుతో ఇలా అనింది.
ఏనుగు, ఇప్పుడు త్వరగా రాయిని జరిపి గుహ ద్వారాన్ని మూసివేయి.
దాని మాట విని ఏనుగు రాయి దగ్గరికి వెళ్లి దాన్ని తోయడం ప్రారంభించింది.
అది కోపంతో లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కాని అక్కడ చీకటి మాత్రమే మిగిలుంది.
ఎక్కడికెళ్ళావు నువ్వు? ఇప్పుడు నేను నీ గుహలోకే వచ్చేశాను. ఎందుకు ఎదురుగా రావడం లేదు? ఎక్కడికెళ్ళావు నువ్వు? ఇప్పుడు నేను నీ గుహలోకే వచ్చేశాను. ఎందుకు ఎదురుగా రావడం లేదు?
మరియు మళ్ళీ తన వాయిస్ తనకి వినపడింది. అప్పుడు దానికి ఏం జరుగుతుందో అన్న విషయం బాగా అర్థమైంది. మరియు దానికి బాగా కోపమొచ్చి గుహద్వారం వైపు వెళ్తూ ఉంది. ఏనుగు ఆ బండరాయిని గుహ యొక్క ద్వారం దగ్గరికి తోసుకుంటూ వెళ్తూ ఉంటుంది. మోటు చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. అది రావడానికి ముందే ఏనుగు బండరాయితో గుహ యొక్క ద్వారాన్ని మూసేస్తుంది. అయినా కాని తన బలమంతా యూజ్ చేసి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బండరాయిని తోసింది. కాని ఆ రాయి కదలను కూడా కదల్లేదు.
ఓ, దీన్ని జరపండి, జరపండి దీన్ని. మీరంతా నన్ను ఈ రకంగా వెదవని చేయడం మంచిది కాదు.
ఇప్పుడు నువ్విక ఈ గుహలో నుంచి బయటకు వచ్చాకే మాతో మాట్లాడు మోటు.
అలానే జంతువులన్నీ నవ్వడం ప్రారంభించాయి.
చాలా బాగుంది జింక, ఈరోజు నీ వల్లే మాకు ఈ విముక్తి జరిగింది ఈ ఖడ్గమృగం నుంచి.
నిజంగా జింక, నువ్వు నీ తెలివిని చాలా చక్కగా ఉపయోగించావు.
జింక నవ్వి ఇలా అనింది.
ఒకవేళ మీరే గనక సహాయం చేయకపోతే నా తెలివైన బుర్రున్నా ఏం ఉపయోగం ఉండేది కాదు. పదండి, ఇక మీదట మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఎలాగూ మనం ఈ స్థలంలో ఉండాల్సిన అవసరమేం లేదు కదా.
అది విని జంతువులన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. పాపం లోపల చిక్కుకున్న మోటుకి చీకటి వల్ల ఏమీ కనిపించడం లేదు. అది వేరే ఏమీ చెయ్యలేక ఆ వైపు ఈ వైపు అని నడుస్తూ ఉంది. ఆ రోజు తర్వాత ఆ గుహ నుంచి బయటికి అది రాలేకపోయింది. మరియు జంతువులన్నీ అప్పటినుంచి చాలా సంతోషంగా ఉన్నాయి.